Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు వీడియో పులిహోర. ఆఖరి శుక్రవారం కదా, మళ్ళీ ఆవ పెట్టిన పులిహోర చేశాను. లాస్ట్ టైం చింతపండు పులిహోర చేశాను కదా, ఇప్పుడు ఈ పులిహోర. దీని ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా ఒక 2 అంగుళాల అల్లం ముక్క తీసుకోవాలి. ఇంకా 4 టీ స్పూన్ల ఆవాలు, ఒక 10 ఎండుమిర్చి, ఇంకా కొంచెం సాల్ట్ కూడా వేసుకుని మెత్తగా, అంటే మరీ మెత్తగా అక్కర్లేదు, కొంచెం బరకగా మిక్సీ అయితే పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు నేను ఒక పావు కేజీ చింతపండు అయితే నానబెట్టుకుని పెట్టుకున్నాను. ఫస్ట్ కొంచెం అయితే ఆయిల్ యాడ్ చేసుకుని ఒక స్పూన్ ఆవాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఆవాలు, కొన్ని మెంతులు అనేది కొంచెం మంచి అరోమా వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా మెంతులు మరీ ఎక్కువ ఫ్రై అయితే చేదైపోతుంది, చూసుకోండి. అలా ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకుని ఒకసారి కొంచెం ఇంగువ కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఇంగువ వేసుకుని మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది గుజ్జులా చేసుకోవాలి. నేను ఒక స్ట్రైనర్తో పెట్టుకుని అయితే చేసుకున్నాను. దానివల్ల ఏంటంటే గుజ్జు అంతా కిందకు వచ్చి మొత్తం పల్పులా అలా ఉంటుంది కదా, అదంతా తుక్కు అనేది పైన ఉండిపోద్ది కదా. అలా నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసుకున్నాను. నేను పావు కేజీ గుజ్జు అంతా తీసుకున్న తర్వాత అందులోనే ఒక టీ స్పూన్ సాల్ట్, ఇంకా పసుపు అయితే యాడ్ చేసుకుని అలా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట. చింతపండు ఉడికించేటప్పుడు ఏంటంటే అది దగ్గరకు వస్తుంది అనిపించుకునేటప్పటికి పైకి చిందేస్తుంది, అది చూసుకోండి. మొత్తం కిచెన్ అలా అంతా అయిపోతుంది కదా. దానికి ఏంటంటే ఒక ప్లేటుకు ఒక మూత వేసుకుని అలా సిమ్లో పెట్టుకున్నారు అంటే మనకి కొంచెం టైం పట్టినా దగ్గరికి వస్తుంది అన్నమాట. అలాగే కొంచెం బెల్లం, ఒక 2 టేబుల్ స్పూన్స్ బెల్లం అయితే వేసుకోండి. నేను కొంచెం ఎక్కువగానే చేసుకున్నాను ఈ పులుపు అనేది, ఎందుకంటే అప్పుడప్పుడు ఏదైనా వీళ్ళు లంచ్ బాక్స్లోకి లేకపోయినా అలా ఉంటుంది అన్నట్టు చేసుకుంటాను. అలాగే పచ్చిమిర్చి, ఈ చింతపండు మరిగేటప్పుడు పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల నాకు చాలా ఇష్టం. పులుపు అది పట్టి పచ్చిమిర్చికి కారం లేకుండా చాలా బాగుంటుంది అన్నమాట. చాలామంది పులుపు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకుంటే ఉండదు అన్నట్టుగా వెయ్యరు, కానీ అలా ఏం కాదు, మనం బాగా మరగబెడతాం కదా, ఏం పాడవదు. అయినా ఈ పచ్చిమిర్చి అనేవి తీసేసి మనం పులిహోర కలిపేటప్పుడు వేసేసుకుని మిగిలిన గుజ్జు స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు ఎండుమిర్చి మిక్స్ ఉంది కదా, అది కూడా వేసుకుని కొంచెం బాగా దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా పక్కన పెట్టేసుకోవడమే. అది చల్లారనివ్వాలి. ఇప్పుడైతే నేను రైస్ అయితే కుక్ చేసుకుంటున్నాను అనమాట. రైస్ మనం ఎలా కుక్ చేసుకోవాలంటే ఎప్పుడూ కూడా ఈ పులిహోరకి మరీ మెత్తగా కాకుండా కొంచెం 90% వరకు కుక్ అయ్యాక అప్పుడు వార్చుకుంటే బాగుంటుంది. ఇంక ఈ లోపు తాలింపు చూపిస్తున్నాను. రైస్ కుక్ అయ్యి వార్చేటప్పటికి నేను పక్కన తాలింపు పెట్టుకున్నాను అనమాట. తాలింపులో ఒక 50 గ్రామ్స్ ఆయిల్ తీసుకుని కొంచెం ఆవాలు, వేరుశనగ గుళ్ళు, మినప చెక్కు, అదే మినప ఉంటుంది కదా మినప్పప్పు, అది శనగపప్పు అన్నీ ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నాను అనమాట. నేను హాఫ్ కేజీ రైస్ అయితే చేస్తున్నాను దానికోసం. ఇంకా కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకుని ఇంకా బాగా ఫ్రై చేసుకుని అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి కదా, అప్పుడైతే దించేసుకోవాలి. మరీ ఫ్రై చేసేస్తే మాడిపోతాయి, చూసుకోండి. ఇది కూడా ఇవి కూడా ఇంకా పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా రైస్. ఇదైతే నేను ఇంకా ఫ్యాన్ దగ్గరికి వెళ్ళిపోయాను. ఇక్కడైతే అది బాగా త్వరగా చల్లారదు అని ఫ్యాన్ దగ్గరికి వెళ్ళి పెద్ద పళ్ళెంలో తీసుకుంటే మనకు ఖాళీగా కలుపుకోవడానికి అది చాలా బాగుంటుంది. ముందుగా రైస్ అయితే ఈ పళ్ళెంలోకి వేసేసుకున్నాను. కొంచెం ముందైతే రైస్ తీసాను కానీ మళ్ళీ వేసేసాను. ఈ వేడిగా ఉన్నప్పుడే కొంచెం పసుపు, ఉప్పు, ఒక 20 గ్రామ్స్ అలా ఆయిల్, కొంచెం ఒక గుప్పెడు కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు వేసుకుని వేడి మీద అలా కలుపుకుంటే ఆ వేడికి మగ్గి చాలా టేస్టీగా అయితే ఉంటుంది. కరివేపాకు కానీ ఇంకా పచ్చిమిరపకాయలు చాలా బాగుంటాయి. పప్పులు కూడా ఈ పులిహోరలోవి నాకైతే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా ఇది ఆవ పెట్టిన కదా, సేమ్ మనకి టెంపుల్ స్టైల్ ప్రసాదంలానే వస్తుంది. మీరు కూడా కంపల్సరీ శ్రమ అంటే ఇది కొంచెం మన చింతపండు పులిహోర కంటే కొంచెం టైం పడుతుంది కానీ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. టేస్ట్ కావాలంటే కొంచెం శ్రమ పడాలి కదా. అలా ఒకసారి ఈవెన్గా కలిపేసుకోవాలి. మనం ఆయిల్ వేయడం వల్ల పసుపు కూడా వేసాం కదా, దాని గురించి కలర్ అయితే లెమన్ ఎల్లో కలర్లా వచ్చి చాలా అయితే బాగుంటుంది. మీకు వీడియోలో ఎలా కనపడుతుందో కానీ నాకు కలిపేటప్పుడు చాలా అయితే బాగుంది. అలాగే ఇంక ఇప్పుడు ఆ చింతపండు మిక్స్ ఉంది కదా, దానివల్ల కొంచెం బ్రౌన్గా అక్కడక్కడ ఎండుమిర్చి అవి కలర్ ఉండి కొంచెం ఆ కలరు సేమ్ మనకి టెంపుల్లో ఎలా పెడతారు అలానే ఉంటుంది. చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అయితే చాలా బాగా వచ్చింది. అంతే, ఇవి ఇలా పై పైన కలుపుకోవాలి, మరి ఎక్కువ కలిపితే అన్నం అయితే బాగా మెత్తగా అయిపోద్ది, అది గుర్తుపెట్టుకోండి. నేనైతే ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను, ఎందుకంటే ఇది ప్రసాదం కోసం కదా అని. ముందు ఎందుకు తీస్తున్నానంటే ఇది సురేంద్ర లంచ్ బాక్స్ తీసుకెళ్తాడు ఇప్పుడు, దానికోసమే నేను ఎక్కువ చేశాను ఈరోజు. అందుకోసం ఇది మరి ఎంగిలైపోద్ది కదా, అందుకు ముందు దేవుడికి తీసేసి తర్వాత ఇందులో ఆ పోపులు అవి కూడా కొంచెం కొంచెం అందులో వేసేసాను అనమాట. తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆ పోపులు ఇంకా చింతపండు గుజ్జు అయితే నాకు 3 టేబుల్ స్పూన్స్ ఫుల్గా అయితే పట్టింది. ఇంకా కొంచెం ఒక 3 టేబుల్ స్పూన్స్కి మిగిలిపోయింది. అదైతే నేను ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని చల్లారిన తర్వాత స్టోర్ చేసుకుంటే మనకు 3 మంత్స్ పైన స్టోర్ ఉంటుంది. పులుపు సాల్ట్ కాబట్టి ఏం పాడవదు. ఆవాలు మిక్స్ వేసినా ఎందుకు పాడవదు అంటే అది కొంచెం బాగా అదే మగ్గించాం కదా స్టవ్ మీద పెట్టి, అందుకని పాడవదు అసలు. ఇంకంతే, ఒక్కసారి చల్లారిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకుని మిక్స్ అయితే కలిపేసుకోవడమే. తర్వాత పోపులు అన్నీ చల్లారాలి, లేకపోతే చేయి కాలిపోద్ది కదా. నేను గరిటతో తిప్పుదామని తిప్పుతున్నాను కానీ గరిటతో తిప్పితే అసలు కలవదు కదా, ఇంకా కంపల్సరీ చెయ్యి పెట్టాల్సిందే. కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. నేను ఫస్ట్ ఆ చింతపండు తాలింపులో యాడ్ చేశాను కదా, ఇప్పుడు పైన వేసి ఇప్పుడు పోపులు వేసి అలాగే చింతపండు గుజ్జు 3 టేబుల్ స్పూన్స్ కూడా వేసి బాగా కలుపుకుంటే ఇంకా మనకి టేస్టీగా ఉండే పులిహోర అయితే టెంపుల్ స్టైల్ పులిహోర రెడీ అయిపోద్ది. చూడండి, ఫస్ట్ గరిటతో తిప్పాను, ఇంకా అసలు కలవట్లేదు. ఇంకొక పక్కనేమో టైం అయిపోతుంది, ఇంకా అందుకని ఇంకా చేతితోటే అయితే ఈవెన్గా మొత్తం రైస్ అంతటికి పట్టి కలుస్తుంది అన్నట్టు ఇంకా గరిటె తీసి పక్కన పెట్టి చేత్తో అయితే కలిపానమాట. అంతే, ఒకసారి పులుపు అది చెక్ చేయలేదు ఇంకా అంతే. కానీ ఇంకా చాలా బాగుంది. తర్వాత అంటే ఫస్ట్ సురేంద్రకి కొంచెం పెట్టాను, మా తమ్ముడికి ప్రసాదానికి తీసేసాను కదా అని. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత పులుపు అది సరిపోలేదు అంటే మళ్ళీ అలా ఉంది అనుకుంటారు కదా అన్నట్టు. అంటే లాస్ట్ టైం నేను చింతపండు పులిహోర పెట్టాను వాడి బాక్స్లో. ఇలా నేను టెంపుల్ అదే పూజలు అలాంటప్పుడు ఇలా ఈజీగా అయిపోయి ప్రసాదాలకు ముందు తీసేసుకుని వాళ్ళకి ఇది కలిపేస్తాను. ఎందుకంటే ఒకేసారి అయిపోద్ది, మళ్ళీ కూర అయ్యి వండాలంటే మనకు టైం పట్టేస్తుంది కదా అని. అందుకోసం వాళ్ళు ఫ్రెండ్స్ అయితే తీసుకురమ్మన్నారని మళ్ళీ ఈసారి ఆవు పులిహోర చేస్తున్నాను. చూడండి, ఫైనల్గా అయితే ఇలా ఉంది. పులుపు అది కూడా సరిపోయి ఈ ఆవు పిండి వెంటనే వేసే కంటే ఒక 6-7 అవర్స్ అలా మగ్గితే మనకి చేదు అనేది లేకుండా చాలా టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. పులిహోర అయితే చాలా బాగా వచ్చింది నాకు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please do subscribe.